కార్తీక మాసం చివరకు రాగానే గుర్తుకు వచ్చేది పోలిపాడ్యమి. అసలు ఎవరీ పోలి? ఎందుకు మార్గశిర పాడ్యమి నాడు తెలుగువారు పోలిని తలుచుకుంటూ దీపాలు వదిలిపెడతారు? పోలిపాడ్యమి పూజా విధానం ఏంటి అనేవి ఈ వీడియోలో క్లుప్తంగా విందాం. ముందుగా పోలి గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదిట. ఆ కుటుంబంలోని అత్తగారికి ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ పోలి దైవభక్తి ఆమె అత్తగారికి నచ్చేది కాదు. తనంతటి గొప్ప భక్తురాలు ఇంకొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు తనకి మాత్రమే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని వదిలేసి మిగతా నలుగురు కోడళ్ళని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన నలుగురు కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో పూజా సామాగ్రి అంతా దాచేసి పోలికి ఇంటెడు చాకిరీ అప్పగిచ్చి మరీ బయలుదేరేవారు ఆ అత్తగారు. ఇలా కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనపడకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరకు అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు తన నలుగురు కోడళ్లతో బయలుదేరింది. వెళుతూ వెళ్తూ పోలికి దీపాలు పెట్టేందుకు క్షణం తీరిక దొరకకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించి దీపం వెలిగించుకుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా తన ధర్మాచరణ వదలని పోలిని చూసి సంతోషించిన దేవదూతలు పోలిని బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం పంపారు. అప్పటికి ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె నలుగురు కోడళ్ళు విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండటం చూసి హతాశులయ్యారు. ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. కానీ విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే నిష్కల్మషమైన మనసుందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఇది పోలి కథ. నిష్కల్మషమైన భక్తి తప్ప ఆడంబరాలకి భగవంతుడు లొంగడని, ధర్మాన్ని ఆచరించాలనే మనసుంటే మార్గాలు అనేకం అని తెలుసుకోవటానికి పోలికదే పెద్ద ఉదాహరణ.
ఇహ పూజా విషయానికి వద్దాం. తెల్లవారుజామునే లేచి స్నానాధికాలు ముగించి ఇంటి మందిరంలో దీపం పెట్టాక తులసికోట వద్ద దీపం వెలిగించి ముందుగా వినాయకుణ్ణి, తర్వాత లక్ష్మీనారాయణుల్ని, శివపార్వతుల్ని కొలవాలి. తర్వాత ధూపదీప నైవేద్యంతో పూజ ముగించాలి. ఇప్పుడు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి నీటిలో దొప్పల్ని వదిలి ఆ దొప్పని చేతితో ముందుకు మూడు సార్లు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. చేతిలో అక్షింతలు పట్టుకొని పైన చెప్పిన పోలి కథ చదవడం కానీ వినడం కానీ చేసి ఆ అక్షింతలు కొన్ని అరటి దొప్ప దీపం మీద, కొన్ని మన తల మీద వేసుకోవాలి. పోలమ్మ, నిన్ను పసుపు కుంకుమలతో సాగనంపుతున్నాము కావున మాకు కూడా పసుపు కుంకుమలు ఇవ్వు తల్లి, మాకు కూడా బొందితో స్వర్గప్రాప్తి కలిగేలా చూడమని నమస్కరించాలి. వడపప్పు, పానకం, కడుపు చలువ కోసం చలివిడిని నైవేద్యంగా పెట్టి హారతిచ్చి పోలిని సాగనంపాలి. కథ పూర్తయ్యే వరకు దీపాలు ఉండాలి కాబట్టి ముందు రోజే ఆవు నేతిలో వత్తులని నానపెట్టుకోండి. అప్పటికప్పుడు వేసిన వత్తులు ఎక్కువసేపు నిలవ్వు. కార్తీక మాసమంతా తెల్లవారుజామునే లేచి దీపాలు వెలిగించలేని వాళ్ళు పోలీస్ వర్గం నాడు ముప్పై మూడు వత్తులతో దీపాన్ని వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. కార్తీక మాసం మొత్తం కలిపి ముప్పై ఒకటి, పాడ్యం నాడు వెలిగించే రెండు ఒత్తులు అంటే ముప్పై మూడు ఒత్తులు అన్నమాట. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని రెండిటిని శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజు వెలిగిస్తారు. అందుకనే ఈ రోజుని పోలి పాడ్యమి అంటారు. అలాగే పోలిని తలుచుకుంటూ ప్రజలు తనని స్వర్గానికి సాగనంపే రోజు కావున పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. నదులు, చెరువులు అందుబాటులో లేని వారు తులసికోట వద్ద టబ్లో నీళ్లు ఉంచి వాటిని గంగా నదిగా భావించి దీపాలను వదులుతున్నారు. దొప్పలు దొరకని వారు దొన్న కప్పుల్లోనూ లేదా పిండితో చేసిన దీపంతోనూ పోలి పాడ్యమి చేస్తున్నారు. ధర్మాచరణలో మార్గాలు అనేకం. ఇందుకు పోలి భక్తే కదా నిదర్శనం. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.